ఏందే కొత్తగా తిప్పుడైంది తిప్పుడు?
చిపోతమ్మా, నాకు సిగ్గేస్తుంది.
ఏదో ప్లాన్ వేసినట్టుంది.
నీ నోటి నుంచి అమ్మ ఆటింటుంటే నాకు సిగ్గేస్తుంది. విషయం చెప్పు.
ఈరోజు మీ అందరికీ ఓ విషయం చెప్పబోతున్నా.
మరి చెప్పరాదు.
ఇది ఖచ్చితంగా కలర్ వస్తుంది.
ఏది నన్ను బి చూడలేరాదు. ఏమే యాడున్నారే? రండ్రి, అందరూ ఊరికి రండ్రి. ఇదేదో పోటు వదిలించింది.
ఎందుకు అరుస్తుందో కొంచెం చూడండి అమ్మా.
ఎవరి పిల్లగాడు?
నీ కొడుకు.
ఆ నాకే కనుక కొడుకుంటుంటే ఈ పాట నీకు కొడుకు పుట్టేటోడు.
హనీ, ఎవరి కుర్రోడు?
హాయ్, చాలా బాగున్నాడు హనీ. ఏ ఊరు, ఏం చేస్తుంటాడు?
ఆపండి మీ గోల. బాగున్నాడు. ఏమ్మా, అబ్బాయి ఫోటో అంటూ తెచ్చావు, అతని ఇంటికి తీసుకురావచ్చు కదా.
గదే కదా.
ఆయన అమెరికాలో చదువుకుంటున్నాడు.
హనీ, అబ్బాయి పేరేంటమ్మా?
పేరు పేరు రవి.
పేరు కూడా చాలా బాగుంది కదా వదినా?
ఏయ్, ఏంటి ఏంటి అల్లరి ఇక్కడ? ఏం జరుగుతుంది?
తను మీతో ఏదో చెప్పాలనుకుంటుంది.
ఏంటమ్మా?
అది నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను.
నిజమేనా?
నిజంగా నాన్న.
ఇది నిజమంటే ఖచ్చితంగా కాదు. ఆంటీ బాగా ఇరుక్కుంది.
ఎన్నాళ్లుగా ప్రేమిస్తున్నావు? ఎందుకు ఇంతవరకు చెప్పలేదు?
చెప్పమ్మా, నాన్నగారు ఏమనర్లే, చెప్పు.
చెప్పరాదే, అడుగుతున్నాడు కదా.
ఓ, స్మార్ట్ గానే ఉన్నాడు.
మంచిగా ఉన్నాడు కదా. మళ్ళీ లగ్గాలు పెట్టుకుందాం. సగనప్పలు చేయాలి, అప్పాలొత్తాలి, కారం కొట్టాలి, పసుపు దంచాలి.
రవి యుఎస్ లో చదువుకుంటున్నాడు. చదువు ఫినిష్ చేసి మంచి జాబ్ రావడానికి 2 years పడుతుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాం.
నువ్వు ప్రేమిస్తుంది నిజమైతే ఈ అబ్బాయితోనే నీ పెళ్లి జరిపిస్తా.
ఎవడే వీడు?
పెళ్ళో పెళ్ళో అని ఇంట్లో టార్చర్ పెట్టాను కదా, టార్చ్ లైట్ వేసి మరీ వెతికి పట్టుకొచ్చారే వీణ్ణి.
పెళ్ళనేది ఫిగర్ ఉన్నప్పుడే చేసుకోవాలి, షుగర్ ఉన్నప్పుడు కాదమ్మా.
వీడి ఫోటో గురించి నవ్వడం ఆపండి. ఇది ఎవరి ఫోటోనో ఇంట్లో ఇచ్చింది కదా, ఆ ఫోటో సంగతి అడగండి.
అవునే, నీ ఫోటో వర్కౌట్ అయిందా?
సూపర్ గా 2 years వరకు ఆ పోచమ్మనోరు మూయించగలిగాను.
వావ్.
అని మీ ఇల్లు సండే వస్తే సుప్రీం కోర్ట్ అవుతుంది కదా? సండే నెలకి 4 సండేలు, ఏదో ఒక సండే సరెండర్ అయిపోతా. అమ్మో, దీనికి నూరేళ్లు కలిస్తే పిలిచేసింది.
హే, ఇటు నేను ఆడుకుంటాను.
వద్దు,
అబ్బా, ఏం కాదు. హలో
అమ్మ హని, యాడునవే?
ఎవతవే నువ్వు?
నేను పోచమ్మని.
నేను గంజం వయసమ్మని, నీ గుడ్లు పీకేస్తాను.
ఏమిటిది? ఒరే సచ్చినోడా, నంబర్ కలపరా అంటే
అమ్మా అమ్మా,
పో.
కరెక్ట్ గానే కలిపానమ్మా.
హలో నేను పోచిని.
హలో, నేను హనీనే, చెప్పు.
అమ్మా చూసినావు బిడ్డ, అదవుతూ గుడ్లు బీక్తా అంటున్నది.
అయ్యో పోచి, ఒక్కొక్కసారి లైన్లు క్రాస్ అవుతాయి. విషయం ఏంటి?
గట్లనా బతికిపోయిందన్న సంతి, లేకపోతే చెట్టు గురే చంపేదాన్ని.
ఇప్పుడు నువ్వు నన్ను చంపకుండా సంగతి ఏంటో చెప్పు.
నిన్ను చంపుడెందుకు బిడ్డ, గిడ నేను చస్తున్నా.
ఎప్పుడు?
అగ్గో గీ పోచమ్మంటే నీకు బాగా దిల్లగైపోయింది.
సర్సర్లే, సరదాగా అన్నా.
ఏంలే, నా మందు గోళీలు అన్నీ అయిపోయినాయి, వచ్చేటప్పుడు తెస్తావేమోనని ఫోన్ కొట్టినా.
అలాగే పోచి డార్లింగ్, బాయ్. Thank you. Hello, వెనక ముందు చూసుకోకుండా గుద్దేయడమేనా? ఏ మిస్టర్, అమ్మాయిలు ఎప్పుడు చూడలేదా? ఎందుకు గుద్దేవో చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ, గుద్దింది మీరు.
మీకు తెలుగు వచ్చా? ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు చాకు మీద పడ్డా తప్పు ముల్లుదే.
ఆకుది కాదా?
ఏ,
నా పేరు రామ్, శ్రీరామ్.
నేను సీతను కాదు. ముందు బ్యాగ్ సర్ది సారీ చెప్పి చెక్.
సరే.
Irritating fellow.
ఏంటా చూపు? హ్యాండ్ బ్యాగ్స్ కొట్టేసేవాళ్ళ?
మిత్రవిందా, ఎంత మాటన్నావు మిత్రవిందా. 400 ఏళ్ల క్రితం నా మనసును దోచుకున్న దొంగరాణివి నువ్వు. నన్నే దొంగంటున్నావా?
ఏ ఏంటి సినిమా కథలు చెప్తున్నావా?
ఆయన రాణిగారు సేనాధిపతి మాట్లాడుకుంటుంటే మధ్యలో చెలకెత్త నువ్వు దూరతావేంటి?
అదనే దానిలో తప్పే ఉంది.
మిత్రవిందా, హరేక్ జిందగీ ఫిలిం కా కహానీ హై. నిన్ను నేను ఎలా నమ్మించగలను, ఎలా ఒప్పించగలను? నాలోని కాల భైరవుణ్ణి చూసుకో, నీ మగధీరను చూడు.
ఏ పూజ, మెంటల్ హాస్పిటల్ కి ఫోన్ చేయి.
మిత్రవిందా, అంత మాట అనకు. నా మీద నీకు నమ్మకం కుదరకపోతే ఉదయపూర్ వెళ్దాంరా.
ఏ మెంటల్, నీతో మాధాపూర్ కూడా రాను. ఏ రండి
ఏ మిత్రవిందా, మిత్రవిందా, నేను నిన్ను గుర్తించాను, నీకే గుర్తులేదు. పాపం 400 ఏళ్లు గడిచాయి కదా, 400 ఏళ్లు. అది కాదు మిత్రవిందా, ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నన్ను కాలభైరవుడుగా గుర్తించకపోతావా? నా గుర్రం ఎక్కకపోతావా? అప్పుడు నేను గుర్రం ఎక్కి టకా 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 టకా.
రండి.
మిత్రవిందా, నువ్వు నన్ను గుర్తిస్తే ఈ టిల్లో పాలు పోసుకుని ఫస్ట్ నైట్ నీ దగ్గరికి వస్తా. నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే ఈ టిల్లో పురుగుల మందు పోసుకుని తాగి చస్తా. అదే నా లాస్ట్ నైట్. ఓ.
ఓకే.
హాయ్.
మెడికల్ షాప్ దగ్గర మతిపోయినట్టుంది, బాల్ బ్యాక్ వచ్చింది.
మీతో ఓ ఆట ఆడొచ్చా?
నాతోనా? No chance.
మీ అంత కాకపోయినా మాకు ఆటొచ్చండి.
Of course.
పోనీ మధ్యాహ్నం మీతో మ్యాట్ని కన్నా రావచ్చా?
మేం మ్యాట్నీకి వెళ్తున్న సంగతి నీకెలా తెలుసు?
Six sense.
Six sense కాదు, nuisance.
What?
Yes mister nuisance, నా ప్రోగ్రామ్స్ నీకు అనవసరం. Can you now please?
అరే అంత కోపం ఎందుకండి? కనీసం నైట్ మీతో KFCలో డిన్నర్ చేసే ఛాన్స్ అన్నా ఇవ్వండి.
3 నెలలు నుంచి మొత్తుకుంటుంటే 3 రోజుల క్రితమే KFCకి తీసుకెళ్తానని ఒప్పుకుంది.
ఓ
కానీ ఈ విషయం నీకెలా?
సిక్స్ సెన్స్ అండి.
డిస్టర్బ్ చేయడం ఆపేసి ముందిక్కడి నుంచి వెళ్తావా?
ఓకే వెళ్తాను, కానీ రేపు మీరు కండక్ట్ చేసే ఫ్యాషన్ షోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.
ఫ్యాషన్ షో గురించి కూడా తెలుసుకున్నాడంటే నీ మీద వాడికి చాలా ప్యాషన్ ఉంది.
వాడి న్యూసెన్స్ షో అయిపోయింది. ఇప్పుడు మన షో గురించి ఆలోచిద్దామా?
హనీ అలసిపోతే వాటర్ తాగదు, జ్యూస్ తాగుతుంది.
ఏంటి సిక్స్ సెన్సా?
యా.